స్వచ్ఛత హి సేవ కింద విప్లవంలా కార్యక్రమాలను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. స్వచ్ఛత హి సేవ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా అనంతపురం municipal corporation, A P pollution control board భాగస్వామ్యంతో మంగళవారం నగరంలోని టవర్ క్లాక్ వద్ద మానవహారం నిర్వహించారు. అనంతరం టవర్ క్లాక్ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ మేయర్ వసీం, డిప్యూటీ మేయర్లు కోగటం విజయభాస్కర్ రెడ్డి, వాసంతి సాహిత్య, ఆర్డీఓ వసంతబాబు, మున్సిపల్ కమిషనర్ pvss మూర్తి, అదనపు కమిషనర్ శ్రీహరి, DSDO షఫీ, DiPRO గురుస్వామి శెట్టి, తహసీల్దార్ హరికుమార్, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
గారు, తహసీల్దార్ గారు, మొత్తం వివిధ డిపార్ట్మెంట్ల అధికారులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా
మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేస్తున్నాను. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛత హి సేవ కార్యక్రమం అంటే సెప్టెంబర్ పద్నాలుగు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి వారు మొదలు పెట్టారు. దీన్ని ఆంధ్రప్రదేశ్లో పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ దాకా ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం ప్రణాళికలో పెట్టుకొని చివరికి జిల్లా, అలాగే పట్టణం, మన మండలం, మన ఊరు, మన వీధి, మన ఇల్లు, మన కార్యాలయం అన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలని రెండు వేల పదిహేడు నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమం ఈ సంవత్సరం స్వచ్ఛతా హి సేవ అనే పేరుతో మొదలుపెట్టాం. ఈరోజు అనంతపురం టవర్ క్లాక్ వద్ద మానవహారం తయారు చేశాము. ఇందులో నేను, నాతో పాటు గౌరవ స్థానిక మేయర్ గారు, ఉప మేయర్ గారు, కార్పొరేటర్లు, అధికారులు, అనాధికారులు, పిల్లలు, ప్రజలు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషకరం. అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా ఈ స్వచ్ఛతా హి సేవాని ఒక విప్లవం లాగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయాలని అందరికీ కోరుతున్నాను.
ఈరోజు అనంతపురం నగరంలో కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్స్ కానివ్వండి, స్టాండింగ్ కమిటీ సభ్యులు, అధికారులు, ఆర్గనైజర్స్ అందరూ పాల్గొనడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ స్వచ్ఛత ఈ కార్యక్రమం ప్రతిరోజు ఒక క్లీన్లీనెస్ గురించి ప్రతిరోజు అవగాహన కార్యక్రమం చేపడుతోంది. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రధానమంత్రి దీనికి రెండు వేల పదిహేడులో దీనికి స్టార్ట్ చేయడం జరిగింది. సెవెన్ ఇయర్స్ నుంచి కూడా మంచి స్పందన ఉంది, ప్రజల్లో మంచి అవగాహన కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా మన ఊరు, మన వాడ, మన నగరం, మన ప్రతి ఒక్కటి కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ నగర ఈ ముఖ్య ఉద్దేశం, ఈ కార్యక్రమం ఉద్దేశం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా పాల్గొని బిజినెస్ మ్యాన్లు కానివ్వండి, ఆర్గనైజేషన్ వాళ్ళు కానివ్వండి, అధికారులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ప్రతి ఒక్కరు పాల్గొని మన నగరాన్ని క్లీన్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన ఉద్దేశం. మరోసారి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాను.